గురు పౌర్ణమిని పురస్కరించుకుని దేశవ్యాప్తంగా వేడుకలు ప్రారంభమయ్యాయి. ఇక గురు పౌర్ణమి సందర్భంగా దిల్సుఖ్ నగర్ సాయిబాబా ఆలయంలో తెల్లవారుజాము నుండే భక్తులు బారులు తీరారు. ఇక భక్తులు పెద్ద ఎత్తున ఆలయంకు తరలి వస్తున్న వేళ భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా అన్ని ఏర్పాట్లను చేశామని ఆలయ కమిటీ తెలిపింది. ఇక షిర్డీ సహా ప్రముఖ ఆలయాలలో భక్తుల తాకిడితో కోలాహలం నెలకొంది. గురు పౌర్ణమిని పురస్కరించుకొని సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గంలో సాయినాథుని ఆలయాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. సాయినాథుని నామస్మరణతో ఉదయం నుంచే ఆలయాలన్నీ మారుమ్రోగుతున్నాయి. గురు పూర్ణిమ రోజున గురువును దర్శించుకుంటే సకల శుభాలు కలుగుతాయని భక్తులు పెద్ద సంఖ్యలో ఉదయం నుంచే సద్గురు సాయినాథుని దత్తాత్రేయ స్వామి పాదాలను దర్శించుకుంటున్నారు. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో శాకంబరిగా మావుళ్ళమ్మ అమ్మవారు దర్శనమిచ్చారు. ఆషాఢ పౌర్ణమి సందర్భంగా మావుళ్ళమ్మకు శాకంబరి అలంకరణ చేశారు ఆలయ అర్చకులు. శాకంబరి అలంకరణలో అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తులు బారులు తీరారు. ఐదు టన్నుల కాయగూరలు, ఆకుకూరలు, వివిధ రకాల పండ్లు, పూలతో ఆలయాన్ని దేవస్థానం అధికారులు అలంకరించారు. వరంగల్ భద్రకాళి దేవాలయాన్ని ఆనుకుని ఉన్న భద్రకాళి చెరువు మత్తడి పడుతోంది. ఇక గత నాలుగు సంవత్సరాలుగా చిన్నపాటి వర్షం వస్తే చాలు చెరువు మత్తడి పోస్తోంది. నాలాలు పూడిక తీయకపోతే అధిక వర్షాలు కురిస్తే లోతట్టు ప్రాంతాలకు ప్రమాదమని స్థానికులు వాపోతున్నారు. ఇక అధికారులు స్పందించి మత్తడి పోసే భద్రకాళి నాలాను పూడికను తీయాలని కాలనీవాసులు కోరుతున్నారు. సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ ఎస్బీఐ బ్యాంకులో ఎస్ఎంఈ కార్నివాల్ కస్టమర్ మీట్ నిర్వహించారు. ఇక నిమిషాల వ్యవధిలో కస్టమర్లకు సూక్ష్మ, చిన్న మధ్య తరహా రుణాలను అందజేసేందుకు ఎస్బీఐ ఎస్ఎంఈ కార్నివాల్ నిర్వహిస్తున్నట్లుగా S B I branch manager Nedika Tripathi తెలిపారు. ఇక కార్నివాల్ కస్టమర్ మీట్ జరుగుతోంది. కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గంలో అంబేద్కర్ విగ్రహం గురించి స్థానికుల మధ్య వాగ్వాదం నెలకొంది. ఇక అంబేద్కర్ విగ్రహం వెనుక భాగాన అబ్దుల్ సలీం అనే రిటైర్డ్ ఆర్మీ సరిహద్దు కావడం వలన గొడవ లేవనెత్తింది. ఇక ఎటువంటి పర్మిషన్ లేకుండానే అర్ధరాత్రి సమయంలో అంబేద్కర్ విగ్రహం చుట్టూ స్థానికులు పిల్లర్స్ ను కట్టారు. ఈ నేపథ్యంలో అర్ధరాత్రి సమయంలో నిర్మించిన పిల్లర్స్ ను అబ్దుల్ సలీం కుటుంబ సభ్యులతో కలిసి దానిని తొలగించారు. ఇక వెంటనే స్పందించిన స్థానిక పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని ఇరువురిని చెదరగొట్టి సమస్యను పరిష్కరించడం జరిగింది. కృష్ణా జిల్లా ఉయ్యూరులో ప్రభుత్వ స్థలంలో ఏర్పాటు చేసిన మటన్ షాప్ను మున్సిపల్ అధికారులు తొలగించారు. ఎటువంటి అనుమతులు లేకుండా ప్రభుత్వ స్థలాలలో ఆక్రమణలు చేపడితే సహించేదే లేదని కమిషనర్ పాయసం వెంకటేశ్వరరావు తెలిపారు. వరంగల్ జిల్లా పర్వతగిరి మండలంలో దారుణం చోటు చేసుకుంది. ఉట్టికాడ తండాకు చెందిన బోక్య తార, చిరంజీవి దంపతులు వ్యవసాయం చేసుకుని వారి కొడుకుతో జీవనం సాగించేవారు. సాఫీగా సాగుతున్న సంసారంలో భూ వివాదం చిచ్చురేపింది. అన్నదమ్ముల భూ వివాదంతో కలత చెంది పది సంవత్సరాల క్రితం చిరంజీవి పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకున్నాడు. ఇప్పుడు తార అనుమానాస్పద స్థితిలో పురుగుల మందు సేవించి ఆత్మహత్య చేసుకుంది. కామ ఆత్మహత్యకు సంబంధించి పోలీసులు అన్ని కోణాలలో ఆరా తీస్తున్నారు. సంగారెడ్డి జిల్లా జోగిపేటలో రాత్రి ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. జోగిపేటలో ప్లకార్డులతో మత ప్రచారం నిర్వహిస్తున్నారని హిందూ సంఘాల నాయకులు, యువకులు కొందరిని అడ్డుకున్నారు. ఇక విషయం తెలుసుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకోగా అన్యమత ప్రచారం నిర్వహిస్తున్నారని, హిందువుల మనోభావాలను దెబ్బతీస్తున్నారని వారు తెలిపారు. ఇక అనుమతి ఉందని, డీఎస్పీ అనుమతితో ర్యాలీ నిర్వహిస్తున్నారని పోలీసులు హిందూ సంఘాల నాయకులకు తెలపడంతో కొంత ఉద్రిక్త వాతావరణం నెలకొంది. ర్యాలీ ప్రచారానికి అనుమతి ఉండడంతో వారిని అడ్డుకోవడం సరికాదని, మీకేమైనా ఇబ్బందులు కలిగి ఉంటే ఫిర్యాదు చేయవచ్చునని హిందూ పోలీసులు తెలిపారు. గోవా నుంచి అనంతపురం జిల్లాలోకి అక్రమంగా మద్యాన్ని తరలిస్తున్న వ్యక్తిని సింగనమల పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. కారులో వన్ ఎయిటీ ఎంఎల్ గల తొమ్మిది వందల ఇరవై బాటిలు ఇరవై ఐదు వేల రూపాయలను సీజ్ చేశారు పోలీసులు. కృష్ణా జిల్లా మచిలీపట్నం రాజుపేటలో తాళం వేసి ఉన్న ఇంట్లో చోరీ జరిగింది. ఇక అసిస్టెంట్ ఆడిట్ ఆఫీసర్ కందుల లక్ష్మి ఇంట్లో గుర్తు తెలియని వ్యక్తులు చొరబడి పదిహేను కేసులు బంగారం ఇక పదివేల నగదును చోరీ చేశారు. లక్ష్మి ఫిర్యాదు మేరకు చోరీ జరిగిన ఇంటిని పోలీసులు పరిశీలించి కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.